అడుగుపెట్టి, నా కడుపుల తలబెట్టి, నా కాళ్లకు దండం పెట్టి, ఇట్లా ఒడిని బట్టి ఓట్లు బుచ్చమడుక్కునే నీకే గంత ఉంటే అన్ని తానై నిన్ను నడిపిన నా తెలంగాణ జాతికి ఎంతుంటుంది సార్? మీరు మర్చిపోవద్దు. ఒకానొక రోజు నీ ఒళ్ళంతా వణుకే ఉంటుంది అని చెప్పాను. ఇలా సారు పరిస్థితి ఒళ్ళంతా వణుకే. మీరు ఇంత గొప్పగా చేశారు కదా, బంగారు తెలంగాణ చేశారు కదా, బీపామాడ బారేసి నామినేషన్ ఆడ బారేసి ఇంటికి పోయి ఇట్లా కాలు మీద కాలు వేసుకొని తొడలు ఊపుడు మెడలు ఊపుకుంటూ అట్టనే కూర్చోవచ్చు కదా. మరి గింత భయం ఎందుకు వచ్చింది నీ ఒళ్ళులో? ఇంత ఎందుకు కొనుక్కొచ్చింది? కేసీఆర్ అంటే భయమా? అది కాంగ్రెస్ అంటే భయమా? బీజేపీ అంటే భయమా? లేకపోతే పక్కా మా రేవంత్ అంటే భయమా? ఎవరంటే భయం నీకు అంత భయం వచ్చింది? లేదు, నువ్వు పనికి మాలిన పాలసీల వల్ల నీ తప్పు నీకు ఓట్లొచ్చినప్పుడే తెలిసి వస్తుందా? ఓట్లడుక్కునేటప్పుడు, వంగబడి ఓట్లడుక్కునేటప్పుడు ప్రజలు నాకంటే అధిపతు నాకంటే అధిపతులనే జ్ఞానం ఉండదా?
అంటే ఆయన ఎప్పుడు మీరు రాసిన పాట మాయమవుతున్నడమ్మ మనిషి అన్నవాడు అనే పాట కేసీఆర్ వినలేదంటారా?
ఆయన వినకుండా కాదు, పాపము ఎనుగుద్ద పాండవ కథ అనేది ఒక కథ ఉన్నది ఇక్కడ,
ఈ ఈ షో డెఫినెట్గా చూస్తాడు, ఎందుకంటే ఈ ఎన్నికలు నెత్తి మీద ఉన్నాయి.
చూడాలి,
ఈ టైంలో అందెశ్రీ revanth reddy Telangana అంశాన్ని ప్రస్తావిస్తున్నారంటే గ్యారంటీగా చూస్తాడు. ఆ పాట కొంతైనా వినిపిస్తే ఆయనకి ఏమైనా కనీసమైన మార్పు వస్తుందేమో అని నేను అనుకుంటున్నా.
చూస్తాడు. అయితే ఒకటి లీడరు, నేను ఒక్క మనవి చేస్తాను ఇక్కడ. నా తల్లిని చెరబట్టనంతకాలం నేను ఎవ్వరికైనా తల వంచి సలాం చేస్తాను. రేపు ఎవరు అధికారంలోకి వచ్చినా కాదు కాదు మీరు అధికారంలోకి వస్తే కూడా నా తల్లిని చెరబడితే ఆయనకు పాఠం చెప్తున్నాం ఇవాళ మనం. ఆయనకు ఆల్రెడీ పాఠం వచ్చింది కూడా, ఒళ్ళులో వణుకొచ్చిందంటే పాఠం వచ్చినట్టే. కానీ లోకనానుడొక్కడున్నది కేసీఆర్లో, రాజకీయ నాయకులలో కూడా అది ఉంటుంది. ఇనుగుద్ద పాండవ కథ అని వినడం వదిలిపెట్టడం, వీళ్ళే అన్ని తయారు చేయడాలు, ఈ ద్వంద్వ నీతులు ఉంటాయి వీళ్ళతడ. కాబట్టి నేను మీ ఇంటర్వ్యూలో ఇలా రేవంత్ ఇంట్లో కూర్చున్నా, రేవంత్ ముందట కూర్చున్నా, అరే ఏమి కాంగ్రెస్ వాళ్ళకు పోతున్నాడా ఏంది తెలంగాణ కేసీఆర్ అందెశ్రీ ఏమై ఎక్కడేం కాడు, తెలంగాణకు కట్టుబడే ఉంటాడు, తెలంగాణ అమ్మ పాదాన సందడి చేసే అందగానే ఉంటాడు. రేపు మీ వల్ల కూడా ఏదన్నా నా తెలంగాణకు ఇబ్బంది కలిగితే సారెంబడి ఎట్లబడి దేహములో సలిసు సలిచెమటలు పుట్టడానికి కారణభూతమైనో నా అమ్మను ఎవ్వరు చెరబట్టినా నా పని గదే ఉంటుంది, తిరగబడడమే నా పని. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు. మనిషి అయితే ఇట్లా చెప్తారు సార్, మనిషి రూపంలో ఉన్న జంతువులు మనిషి అయితే ఎందుకు చెప్తారు నాన్న? మనిషి రూపములో ఉన్న మనిషి.